చేదు వస్తుంది, రాదని కాదు, చేదు వస్తుంది. వచ్చినప్పుడు నువ్వు మొర్ర పెట్టడం నేర్చుకోవాలా. పక్కన వాళ్ళతో చెప్పండి, మొత్తుకోద్దు మొర్రపెట్టు అని. మొత్తుకోవడం మాని మొర్ర పెట్టడం ప్రారంభించు అని. ఎందుకు నమ్ముకున్నా, ఎందుకు నమ్ముకున్నా, ఎందుకు వచ్చినా, ఎందుకు వచ్చినా, ఈ మొత్తుకోవడం మానుకోవాలా. చూడు నువ్వు చేసిన పనికి, చూడు నువ్వు చేసిన, ఇవన్నీ మొత్తుకోవడం మానుకోవాలా. ఏం చేయాలా? నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే, నా యేసయ్యా కృప చూపుచున్నావు వాత్సల్యపూర్ణుడవై, నా యేసయ్యా నడిపించుచున్నావు స్ఫూర్తి ప్రదాతవై, ఆరాధ్యుడా యేసయ్యా నీతో నా అనుబంధం, నీతో నా అనుబంధం. ప్రభు మమ్మల్ని ఇక్కడికి పొమ్మన్నప్పుడు, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాకు తీపి అనుభవాలు ఏం లేవు, అన్నీ చేదు అనుభవాలే. హల్లెలూయా. 6 నెలలు నలుగురు వచ్చేవారు. ఆరో నెల ఐదో వాడు వస్తాడు అనుకుంటే ఒకటోడోడు వెళ్ళిపోయినాడు, ముగ్గురే నిలబడ్డారు. ఇది ఒక చేదు అనుభవం. దేవునికి స్తోత్రం. మేము అంత నలుగురు వచ్చేవారు ముగ్గురే వస్తున్నారని ఈ బాధలో ఉంటే సైతానగాడు వచ్చి ఇంకొకటి పెట్టాడు ఫిట్టింగు. ఏమని? ఈ ముగ్గురు కోసమా నువ్వు అన్నీ వదులుకొని వచ్చావు, కిక్కి కిక్కి అంటాడు వాడు. ఎంత వేదన ఉంటుంది లోపల. ఆమేన్, హల్లెలూయా. ఆ దాంట్లో వీడు సాతాను అట్లా మాట్లాడితే మన ఆత్మీయులు మనోళ్ళు సహోదరులు అని మనం తెలిసిన వాళ్ళు మనోళ్ళు అని మనం అనుకుంటే వాళ్ళు ఏమైనా ఎంకరేజ్ చేసినారు తెలుసా? ఎక్కడ చేస్తావులే అబ్బాయి సేవ, 2 సూట్ కేసులతో వచ్చినా అన్నావు కదా, అట్లా 2 సూట్ కేసులతో పో అంటున్నారు వాళ్ళు.
ఇది ఏంది మరి, శాలువనా దండనా? దండమా? ఏమైంది? మీకు పాస్టర్గా ఉండకుండా మమ్మల్ని నమ్మని పొమ్మని చెప్పినారు వాళ్ళు. నేను వాళ్ళ మాటిని పోయింటే మీరు ఎవరన్నా నాకు కనిపించేవాళ్ళు కాదు, నేను ఎవరు మీకు కనిపించేవాళ్ళని కాదు. ఇదంతా దేవుని సమకూర్పులో ఉంది విధానం ఇదంతా కూడా. హల్లెలూయా. అప్పుడు నేను అన్నాను, సాతానా ముగ్గురే నీకు కనబడుతున్నారు, ముగ్గురికి నేను వాక్యం చెప్తున్నాను అనుకుంటున్నావు, కానీ ఈ ముగ్గురు వెనక 300 మంది దేవదూతలు దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఎందుకంటే దేవునికి మనుషులకు మేము వేదిక అయి ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు దేవదూతలు కూడా ఇక్కడ వాక్యం వింటున్నారు వచ్చి. ఆమేన్, హల్లెలూయా. కొన్ని వేల దూతలు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మీ వెనక కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ వచ్చినారు. ఇప్పుడు నువ్వు ఎక్కడ పోతే అక్కడికి వస్తారు కదా వాళ్ళు, నిన్ను కాపాడడానికి, నీ పాదాలకు రాయి తగలకుండా నిన్ను ఎత్తి పట్టుకోవడానికి వాళ్ళని ఆజ్ఞాపించి పంపించాడు. నువ్వు రాత్రి గురకలు కొట్టి అంటుంటే వాళ్ళు గురకలు కొట్టకుండా ఊపుకుండా కూర్చున్నారు నీ పక్కన. హల్లెలూయా. వాళ్ళందరూ నువ్వు పొద్దున సిద్ధపడి ప్రార్థన చేసుకుని మందిరానికి వస్తే వాళ్ళందరూ నీతో కలిసి వచ్చారు. ఆమెన్. మనమందరం కలిసి ఇందాక మంచి పాట పాడుతూ ఆమెన్ హల్లెలూయా చేతులెత్తి అందరం ఆరాధిస్తుంటే అక్కడున్న గుంపు అంతా ఇక్కడికి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాక్యం ప్రారంభంగానే అందరూ కూర్చొని వింటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దూతలు అనుకుంటారంట, బా మీరు ఎంత ధన్యులు. మనం అనుకుంటాం ఏమని, దూతలు ఎంత ధన్యులు, నిత్యము దేవుని ముఖాన్ని చూస్తూ ఉంటారు వాళ్ళు, నిత్యము దేవుని సన్నిధిలో నెమ్మదిగా ఆనందంగా పాటలు పాడుకుంటూ ఉంటారు వాళ్ళు అని మనం అనుకుంటాం. దేవునికి స్తోత్రం. దేవదూతలు ఏమనుకుంటారు తెలుసా? ఒరే మీరు మాకంటే మీరే ధన్యులరా అంటారు. ఎందుకు అనంటే మేమైతే మీకు పరిచర్య చేసేవాళ్ళం, కానీ పరిచర్య మీకు ప్రభు చేయడానికి పరలోకం దిగి వచ్చాడురా బాబు అంటారు వాళ్ళు. మేము ఆయనకు పరిచర్య చేయడానికి మేము తహతలాడుతూ ఉంటే హల్లెలూయా, ఆయన మీకు పరిచర్య చేయడానికి. అందుకే అన్నాడు, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకోవడానికి అది పరిచర్య చేయడానికి వచ్చాడట. పరిశుద్ధులకు పరిచర్య చేయడానికి రాలేదైనా, పాపులకు పరిచర్య చేయడానికి వచ్చాడు. ఆమేన్. అనీతిమంతులకు పరిచర్య చేయడానికి వచ్చాడు, దొంగలకు పరిచర్య చేయడానికి వచ్చాడు, వేషధారులకు పరిచర్య చేయడానికి వచ్చాడు, తాగుబోతులకు పరిచర్య చేయడానికి వచ్చాడు. హల్లెలూయా. తిరుగుబోతులకు, మర్డరిస్టులకు, రేపిస్టులకు, ఇంకా అన్నిస్టులకు పరిచర్య చేయడానికి ఆయన వదిలి మీ దగ్గరకు వచ్చాడు రా, మీరే రా ధన్యులు. రావడం రావడం కాదు, తన రక్తముతో మిమ్మల్ని కప్పాడు. ఆయన రక్తపు స్పర్శ మీరు అనుభవిస్తున్నారా? మాకు ఆ భాగ్యం లేదు. మేము ఎంతున్నా పరిశుద్ధుడు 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 పాడిందే పాడుకుంటుండాలా. మీరు ఊ అంటే 100 పాటలు పాడతారు. ఆమేన్. మేము ఆయనను చూస్తున్నాం కానీ మేము పాడలేకపోతున్నాం. మీరు ఆయనను చూడలేదు కానీ ఆయనను అనుభవిస్తూ మీరు పాటలు పాడుతున్నారు. ఎంత ధన్యులయ్యా మీరు. అందుకే దూతల దగ్గర అట్లా కాళ్ళ రగిలేసుకోవాలా.
హల్లెలూయా. ఏం మనం ఏం తక్కువలో ఏం కాదు మనం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చిత్తం అవుతే ఒక ప్రసంగం నా హృదయంలోకి వచ్చింది, అది ప్రిపేర్ అవుతున్నా, చెప్తా. వెంటబడే దేవుడు అని. బాగుందా ప్రసంగం? అన్నా వాడు ఎంట పడుతున్నాడు అన్నా, అన్నా ఈడెంట ఎంటబడేటోడు కాడున్నాడు, అది చెప్తా మీకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి సమకూర్చే దేవుడు. ఆమేన్. కష్టాలు ఎవరికి వచ్చినాయి? బాధలు ఎవరికి వచ్చినాయి? ఇరుకులు ఎవరికి వచ్చినాయి? ఇబ్బందులు ఎవరికి వచ్చినాయి? లోకస్తులకు కాదు. నీవు ఐగుప్తుని వదిలిపెట్టి బయటకు వచ్చావు. ఐగుప్తులోంచి బయటికి తెచ్చాడు ప్రభు. బయటికి వచ్చిన వారు రక్షణ మార్గం గుండా వెళ్తూ ఆ ఎర్ర సముద్రంలో మేఘము కింద నీళ్లలో నుండి వెళ్ళి బాప్తిజం తీసుకున్న వారికే ఏమొచ్చినాయి? మొట్టమొదటిగా స్వీట్ పెట్టలే, ఏం పెట్టాడు? హల్లెలూయా, చేదు అనుభవం. అద్భుతం ఏంటంటే చేదు అనుభవం నీకు కనబడుతుంది, కానీ చేదు నీళ్లు తాగిపోయడానికి నేను బయటికి రాలేదు. ఆ చేదును మధురంగా మార్చే దేవుడు నీతో ఉన్నాడు. నీకు నీ గురించి ఆలోచించేవాడు, నీకు సమకూర్పును ఇచ్చేవాడు, నీకోసం నువ్వు అనుభవం ఆ మార్గం గుండా వస్తావని తెలిసే ఏం పెట్టాడైనా? అక్కడ ఒక చెట్టును నాటాడు. ఇక్కడికి ఇశ్రాయేలు వస్తారు, ఇక్కడ నీళ్లు దాగి కొయ్యని అరుస్తారు మోషే మీద. వెంటనే వాళ్ళ దాహాన్ని నేను తీరుస్తాను. అందుకే అంటాడు, నా దాహము కొనువార్లారా నా యొద్దకు రండి. ఆమేన్. నేనిచ్చే నీళ్లు ఎవడైతే తాగుతాడో వాడిక ఎప్పటికీ దప్పిక గొనడు అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సమరయ స్త్రీకి కూడా అదే ఇచ్చినాడు మరి. ఆమేన్, హల్లెలూయా. అందుకే పాపం అనే కడవను కుండను వదిలిపెట్టి ఊర్లోకి పరిగెట్టింది. రాండ్రా జీవనది పర్లుతుంది ఇక్కడ, యాకోబు బావి దగ్గర ఉంది జీవనది, కమాన్ అని ఊరిని తీసుకొని వచ్చిందంట. అందరూ ఆమెందని చెప్పండి. మనం ఎట్లంటే మనం దాగి సాటిస్ఫాక్షన్, పక్కన వాళ్ళ గురించి ఆలోచనే. హల్లెలూయా. నా నేను నా భార్య, నేను నా పిల్లలు, చాలు. కొంతమంది అది కూడా లేదు, నేను ఒక్కని బాగుంటే చాలు. దుర్మార్గమైన ఆలోచనలు. ఆమేన్, హల్లెలూయా. మంచి 10 మందికి పంచి పెట్టాలా. దేవునికి స్తోత్రం. మంచి ఏంటంటే చేదును మార్చే తీపి కలిగిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. ఆయన నీ కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచాడు. నీ కొరకు ఉన్నాడైనా అని చెప్పాలి. సో నెంబర్ 1, అక్కడ ప్రభు ఏం చేశారట?
వాళ్ళకి సమకూర్పు. ఏంటి సమకూర్పు? ఒక చెట్టును ఏం చేశాడు? వారి కోసమే నాటి పెట్టాడు. ఆ చెట్టు తన దైవ సేవకునికి చూపించాడు. అది తీసుకొని వచ్చి ఆ నీళ్ళలో వేసిన వెంటనే ఏమైందంట అది? అందరూ ఆమెందని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత రెండవది సమకూర్పు చూడండి, 16వ అధ్యాయం మొదటి వచనం.
తరువాత ఇశ్రాయేలీయుల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణము పోయి వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన రెండవ నెల 15వ దినమున ఏలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీయులు మేము మాంసం వండుకును కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారం తినున్నప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి?
ఆహా.
ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మును అక్కడ నుండి తోడుకొని వచ్చితిరని వారితోననగా.
చాలండి, దేవునికి స్తోత్రం. రక్షణ పొందుకున్న వాళ్ళు మాట్లాడే మాటలు అమ్మాయి, బయటికి వచ్చిన వాళ్ళు పలికే మాటలా ఇవి? చెప్పండి. కుండలు గుర్తుకొస్తున్నాయంట, హల్లెలూయా. మాంసం గుర్తుకొస్తుందట కదా. అక్కడే దేవుడు మమ్మల్ని ఎందుకు చంపలే? దీన్ని మన రాయలసీమ వాళ్ళని అడిగితే ఏందన్నా ఇది ఇలా పరిస్థితి అంటే, ఓ భరతన్న అది ఆకలి మబ్బులో మాట్లాడిందిలే. ఏం మబ్బు? హల్లెలూయా. నిజంగా వాళ్ళ స్వభావం మనకు కూడా కనబడుతుంది కొన్నిసార్లు. కొంతమంది ఆకలి ఎక్కువ వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. నువ్వు ఎంత మంచి ప్రసంగం తీసుకొని వచ్చి ముందు పెట్టినా, స్వయాన బోధకుడైన యేసు ప్రభు వచ్చి ఇట్లా నిలబడి మైక్ ముందు మాట్లాడినా, ఒక టైం ఉంటుంది, ఒకటిగో ఒకటిన్నరనో రెండో, ఆ టైంలో చక్కగా భోజనం చేసుకునే గుణం ఉంటుంది. ఆ టైంలో పేగులు అరుస్తూ ఉంటే ఇక్కడ యేసు ప్రభు వచ్చి మాట్లాడుతుంటే కూడా ఏం చేయరు వాళ్ళు? వదలకుండా ఇట్లా చంపుతున్నాడేంద్ర నాయనైనా, తొందరగా వదిలితే పోయి కుండల మీద పడతాం కదా. హల్లెలూయా. వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టు ఫీల్ అయి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి మోషేకి. కానీ అంత సనిగిన దేవునికి స్తోత్రం, ఇతడు నేర్చుకున్నంత ఒకటే, యెహోవాకు మొర్ర పెట్టడం నేర్చుకున్నాడు.
మీకు ఒక పరిష్కారం చెప్తాను. ఇంట్లో ఉంటారు గొనిగే వాళ్ళు, ఇంట్లో ఉంటారు సనిగే వాళ్ళు, ఇంట్లో ఉంటారు బాధపడే వాళ్ళు. వీళ్ళందరూ రక్షింపబడిన బ్యాచే. అయితే వీళ్ళు ఏం చేశారు తెలుసా? అటువంటి సీన్ జరుగుతున్నప్పుడు, అటువంటి వచ్చినప్పుడు ఎవరిని తీర్పు తీర్చలేదు, ఎవరిని కదా కాళ్ళు చేతులు చూపించి వార్నింగ్ ఇవ్వలేదు. ఆమేన్. వీళ్ళు చేసిందంతా ఒకటే, ఏ దేవుడైతే బయటికి తీసుకొని వచ్చాడో, ఏ దేవుడైతే ఈ అరణ్యంలో నడిపిస్తున్నాడో, ఏ దేవుడైతే ఈ పరిస్థితికి తీసుకొని వెళ్తున్నాడో, ఆ దేవునికి సమకూర్చే దేవునికి, సమకూర్పును కలగజేసే దేవునికి వాళ్ళు మొర్ర పెట్టడం ప్రారంభించారు. వాళ్ళు ఎలుగెత్తి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఆయన పైన ఆనుకోవడం ప్రారంభించారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ఇది జరిగిందో ఏమైంది అక్కడ? 4వ వచనం.
యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశం నుండి మీ కొరకు ఆహారంను కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రం అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించునట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెను. మరియు ఆరవ దినమున వారు తెచ్చుకున్న దానిని సిద్ధపరచుకొనవలెను. వారు దినదినమున కూర్చుకొను దానికంటే అది రెండంతలై ఉండవలెననెను.
21వ వచనం.
వారు అనుదినమున ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకొనిరి. ఎండ వేడిమికి అది కరిగెను. ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెర్ల చెప్పున రెండంతలు ఆహారం కూర్చుకొనినప్పుడు సమాజము యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది.
13వ వచనం. కాగా సాయంకాలమున
సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాలెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను.
Praise the lord. అందరు గట్టిగా చప్పట్లు కొడితే ప్రభు నామాన్ని మహిమపరుద్దామా? హల్లెలూయా. డేక్షాలు లేవు, గిన్నెలు లేవు, భగోనాలు లేవు. ఆకాశం నుండి కురుస్తుందంట. ఏంటి? ఆహారం. ఆమేన్. దాని పేరేం పేరు? ఇదేమి అన్నారు. అదేమన్నా అంటే ఇదేమి అన్నట్టే ఉంది వాళ్ళ జీతం. ఇదేమి? రే దేవదూతలు తినే భోజనం పెడుతున్నారా, తినండి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మన్నాను కురిపించాడంట. పాలెంలోకి వచ్చి పడ్డది అదంతా కూడా. వీళ్ళు చేయాల్సిందంతా సమకూర్చుకోవాలి అంతే. పోయి వాళ్ళ ఫ్యామిలీలో నలుగురా, ముగ్గురా, ఐదుగురా, 10 మందా సమకూర్చుకోవాలి. ఎక్స్ట్రాలు వద్దన్నాడు. ఏ రోజు బెత్తం ఆ రోజే. దేవునికి స్తోత్రం. ఆరో రోజు మాత్రం కొంచెం ఎక్కువ, ఎందుకంటే ఏడో రోజు మీకు విశ్రాంతి, పనులు చేసిన వాళ్ళని.
కానీ దేవునికి ఇష్టం అది, విశ్రాంతి రోజు ఘనంగా ఆచరించాలి. మీ అందరికీ రెస్ట్ కావాలని దేవునికి ఇష్టం. మనం ఆదివారం అదే పనిగా పని పెట్టుకొని ఉంటాం. అదే రోజు పెళ్లి చూపులు, అదే రోజు కొత్త ఓపెనింగ్, అదే రోజు పిల్లని గుండు, ఆమె అదే రోజు పిక్నిక్, హల్లెలూయా. అదే రోజు ప్లాట్ కొనడానికి పోయింటాడు అయ్యా, అదే రోజు ప్లాట్ చూడ్డానికి పోయింటాడు అయ్యా, ఆమె అదే రోజు ముక్కు పుడక కొనుక్కోవడానికి పోయింటుందమ్మా. ఇవన్నీ చేస్తాం. దేవుడేమో రెస్ట్ ఇవ్వాలంటాడు మనకు. ఆ రోజులు కష్టపడ్డావు, ఏడో రోజు నెమ్మదిగా ఉండు అంటాడు దేవుడు. ఎందుకంటే ఒక్క రోజు నువ్వు నెమ్మదిగా కూర్చున్నావు అనుకో, 6 రోజులు అలసట అనేది తెలియకుండా నువ్వు బలము, శక్తి, ప్రభావం అన్నీ పొందుకుంటావు. హల్లెలూయా. అందుకంటే నా విశ్రాంతిని మీకు ఇస్తాను రండి. మనం అట్లా ఎప్పుడు టెన్షనే ఉండాలన్నా, మన బ్రతకంటేనే టెన్షన్, పిల్లలతో టెన్షన్, భర్తతో టెన్షన్, కుటుంబంతో టెన్షన్, అన్నీ టెన్షన్, అన్నీ టెన్షన్. నేనంటాను ఆదివారం అటెన్షన్గా కూర్చో, నీ టెన్షన్లు అన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. సమకూర్పు, సమకూర్పు, సమకూర్పు. Praise the Lord. ప్రభువా, బాగానే ఉంది, వీళ్ళని అందరినీ యాకోబు సంతానాన్ని బయటికి తెచ్చినావు, ఇశ్రాయేల్ని ఇన్ని లక్షల మంది బయలుదేరినారు, వీళ్ళని కానానికి తీసుకుపోతానన్నావు, కానీ ఇప్పుడు మార్గం ఉంది కదా, ఈ ప్రయాణంలో మరి వీళ్ళకు ఆహారం ఎట్లా అంటే అన్నీ నాకు తెలుసులే. ఆమేన్. అనుదిన ఆహారము మనకు అనుగ్రహించే సమకూర్చే దేవుని మనం ఆరాధిస్తున్నాం. దేవుని మనస్సు చూడండి, మూటలు మూటలు బియ్యం తెచ్చిపెట్టలేదు అక్కడ, మూటలు మూటలు మన్నాన్ని తెచ్చిపెట్టలేదు అక్కడ. దేవునికి స్తోత్రం. ఏం చేశాడు? ఏ రోజుకి ఏది కావాలో అది దేవుని విధానం. అర్థమైందా? మనం కూడా ఏం కోరుకోవాలంటే, ఈరోజు దేవుడు మనకు ప్రసంగి అంటాడు, యెహోవా సెలవు లేనిది ఎవడు ఆహారము తిని తృప్తిగా ఉండగలనని. దేవుడు ఈరోజు కంచాన్ని ముందుకు తెచ్చి దానిపైన దాంట్లో అన్నం పెట్టి కూర పెట్టి తెచ్చి, అది పచ్చడే కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ చేతిలో పడిందంటే నువ్వు వెంటనే దాన్ని ఆశీర్వదించాలా, నువ్వు దాన్ని వెంటనే దీవించాలా. నీకు వెంటనే జ్ఞాపకం రావాల్సింది ఏంటో తెలుసా? ప్రభువా, ఎంతోమందికి లేదు నాయనా, కానీ నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు, లేని వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేసి తినాల. ఇశ్రాయేల్ లాగా కొట్లాడొద్దు. వాళ్ళకు దేవదూతల భోజనమే ఏమైపోయింది తెలుసా? వెక్కసమైపోయింది. మాకు కాకరకాయలు, కీకరకాయలు, బీరకాయలు అన్నీ గుర్తుకొస్తున్నాయంటే ఐగుప్తులో ఫుడ్ అంతా, డిష్ అంతా. సో మాకు ఇప్పుడు మాంసం కావాలంటారు వాళ్ళు అరణ్యంలో. ఏమంటున్నారు వాళ్ళు?
దేవదూత ఫుడ్ మర్చిపోయారు వాళ్ళు, శ్రేష్టమైన ఆహారాన్ని మర్చిపోయారు వాళ్ళు. ఆమేన్. చంపే ఆహారం, కొలెస్ట్రాల్ పెంచే ఆహారం, దాని వెనక పరిగెడుతున్నారు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి భోజనాన్ని గురించి మనం ఎప్పుడు చింతించొద్దు. అందుకే యేసుప్రభు అంటాడు, ఏమి తిందామా అని మీరు, ఎందుకంటే సమకూర్చేవాడు ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇందాక మనం పాడుకున్నాం, ఆయన నిరంతరము మారనివాడు, ఆయన నిరంతరము ఒకే రీతిగా ఉన్నవాడు. ఆమేన్. ఆ రోజు ఇశ్రాయేలును నడిపించిన నా దేవుడు ఈరోజు నిన్ను కూడా నన్ను కూడా నడిపించగలిగిన సామర్థ్యము కలిగిన వాడు. నీకు సహాయము చెయ్యుటకు నా హస్తము కొరచ కాలేదు అన్నాడు. ఆకాశపు వాకిళ్ళనే విప్పుతాడు దేవుడు మన కోసం. ఆమేన్, హల్లెలూయా. ఒక వాగ్దానం చెప్పమంటారా? నీతిమంతులను దేవుడు ఎన్నడూ ఆకలి గొననీయడు అని చెప్తున్నాడు. నీకోసం ప్రభు ఎక్కడో ఒక దగ్గర ఫుడ్ సిద్ధపరచుంటాడు అంతే. Praise Lord. So food కోసం నువ్వు ఏం పడొద్దు, టెన్షన్ పడొద్దు. ఆమేన్, హల్లెలూయా. దేవుని సన్నిధిని వదిలిపెట్టి, దేవుని సన్నిధిని పక్కన పెట్టి క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దు. అది నా బాధ. యేసు ప్రభు చెప్పిన బాధ కూడా అదే. క్షయమైన దానికోసం మీరు కష్టపడకండి, అక్షయమైన దానికోసం మీరు కష్టపడండి అన్నాడు. ఇక్కడ వినబడుతుంది ఇది అక్షయమైనది, అంటే వాక్యానమైంది, వాక్యమై ఉన్నది. ఇది పరలోకం నుంచి వస్తున్న మన్నా. అయితే మన్నాను సమకూర్చుకున్న వాళ్ళు ఏం చేయాలంట? ఒక దాంట్లో వేసి దాన్ని బాగా దంచి బాగా నూరి చపాతీ చేసుకొని తినాల. అంటే ఇప్పుడు నేను చెప్తున్న ఈ మన్నా వాక్యమే మన్నా. ఈ మన్నా బయటికి వస్తున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా కూర్చుకోవాలా. మన్నానంతా కూడా ఇట్లా పెన్నుతో గిక్కుంటా, ఆవలించుకుంటా, అట్లా చూసుకుంటా, టైంను చూసుకుంటా, ఆకాశం చూసుకుంటా, ఈ కోతి చేష్టలు చేయకుండా శ్రద్ధగా, ఆమేన్ ఆమేన్, రెప్ప కూడా కొట్టకుండా జాగ్రత్తగా ఈ మన్నాను నువ్వు నీ హృదయంలోకి సమకూర్చుకొని నువ్వు దివారాత్రములు ధ్యానించాలంటే దాన్నే దంచడం అన్నమాట. దివారాత్రములు నువ్వు దాన్ని ధ్యానిస్తే ఏమవుతుందో తెలుసా? దేవునికి స్తోత్రం. పండ్లు ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే ఆహారం పెట్టుకొని బాగా దాన్ని ఏం చేయాలి మనం?
నమలాల. దేవునికి స్తోత్రం. You should chew. బాగా నములితే దాంట్లో నుంచి సలేవా అనేది బయటకు వస్తుంది, దాంట్లో ఉన్న శ్రేష్టమైనది బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం. అది లోపలికి వేయినప్పుడు ఏమవుతుంది తెలుసా? అది సర్వ శరీరానికి ఆరోగ్యం, మన ఎముకలకు బలమును సత్వను శక్తిని ఇస్తుంది. అదే దేవుని వాక్యం చేసే పని. నువ్వు దేవుని వాక్యాన్ని, దేవుడు నీకు అంశం ఏంటి? సమకూర్చే దేవుడు, సమకూర్చే దేవుడు అట, సమకూర్చే దేవుడు అట. ఇశ్రాయేలుకు నీళ్లను చేదైన నీళ్లు మార్చేసి తీపిగా మార్చి వాళ్ళని సమకూర్చాడు. ఆహారం లేకుంటే వాళ్ళకు ఆహారం ఇచ్చి సమకూర్చాడు. సమకూర్చాడు, సమకూర్చాడు, సమకూర్చాడు అంటే నీ కండ్ల ముందు సమకూర్పు నువ్వు కూడా చూస్తావు. నీ జీవితంలో నువ్వు వెళ్తున్న పరిస్థితుల మధ్యలో కూడా సమకూర్పు నువ్వు చూస్తావు. అందరూ చేతులు ఎత్తేసింటారు కానీ దేవుడు నీకు సమకూర్పును కలగజేసింటాడు. హల్లెలూయా. అందరూ వదిలేసింటారు కానీ నీ కొరకు దేవుడు మన్నాను సిద్ధపరుచుంటాడు. దేవుని బిడ్డ, అరణ్యవాసుల మనమంతా. హల్లెలూయా. అది అర్థం చేసుకోండి. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకస్తులు చింతిస్తారు ఏం తిందామా అని. నువ్వు నేను కదా చింతించేది. ఎందుకంటే శ్రేష్టమైన, చెప్పాలా వద్దా, శ్రేష్టమైన గోధుమల చేత నేను మిమ్మల్ని తృప్తిపరుస్తాను అన్నాడు దేవుడు. రాజులు తినని ఆహారం మనం తింటుంటాం. హల్లెలూయా, ఆమేన్. రాజుల ఇంట్లో పచ్చడి ఉండదు, నీ ఎర్రకారం ఉండదు వాళ్ళ ఇంట్లో, మాంసం ఉంటుంది. కానీ నువ్వు ఎర్రకారం తింటున్నట్టు ఏందనుకున్నావు? అది దేవునికి ఇచ్చింది అది. హల్లెలూయా. ఎర్రకారమా, సియ్యలు లేవా, కనీసం ఎండి అయినా లేవా, ఎండిపోయినోడా. ఛీ! దేవుడు సమకూర్చిన దానిలో స్తోత్రం చెప్పు. హల్లెలూయా. కాబట్టి ఇజ్రాయేలుకు మన్నాతో ఏం చేశాడు దేవుడు చెప్పాలా? సమకూర్చాడు. ఒక్కరోజు కాదట మన్నా. వీళ్ళు కనాను దేశంలో అడుగు పెట్టేంత వరకు, అక్కడ ఫలము తినేంత వరకు మన్నాను దేవుడు కురిపిస్తూనే ఉన్నాడు. అంటే 40 సంవత్సరాలు. నేనేమంటానంటే ఆ 40 ఏండ్లు ఈ సమకూర్చే దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాళ్ళు ఎంత గొనిగినా, ఎంత సనిగినా, ఎన్ని రకాలైనా చేసినా ఆయన మాత్రం ఆకాశపు ఆహారాన్ని ముయ్యలేదు. ఆయన శ్రేష్టమైన ఆహారముతో వాడిని ఏం చేశాడు? తృప్తిపరిచాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో వారు ప్రయాణాలు సాగుతున్నప్పుడు ఏం జరిగింది? ఆహారానికి ఏమి లేదు. చెప్పండి అందరు కూడా, కొదవలేదు అని. ఇంకొకసారి, ఇంకొక మారు. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, నిర్గమ 19వ అధ్యాయము 4వ వచనం.
నేను ఐగుప్తీయులకు ఏమి చేసి తినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగాక.
సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభువు వారికి ఎటువంటి సమకూర్పు చేశాడంటే గద్ద రెక్కల మీద మోసినట్టు వాళ్ళను మోయడం ప్రారంభించాడట. ఆమేన్, హల్లెలూయా. అన్నీ మోసాడు ఆయన్నే. వీళ్ళు మోసే పనే లేదు. చెప్పండి, ఏం లేదు వీళ్ళకు? ఏం పని లేదు వీళ్ళకు? ఇంకొకసారి, ఇంకొక మారు, హల్లెలూయా. మోసే పనులు లేవు. Praise the lord. వాళ్లకు అంతగా కేర్ తీసుకున్నాడు ప్రభు. అందుకే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? మీరు దేని గురించి చింతించొద్దు, ఎందుకంటే ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు. ఇంకొక మాట ఏమంటాడు తెలుసా? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి అన్నాడు. తల వెంట్రుకలు ఎంతమంది లెక్క పెట్టగలరు? లెక్క పెట్టండి చూద్దాం. అంటే అంత బాధ్యతను వహించారాయన. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన మా దేవా, సర్వాధికారివైన మా తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలయ్యా. సమకూర్చే దేవుడవని మేము నేర్చుకున్నాము నాయన. ఇజ్రాయిలను బయటకు తీసుకుని వచ్చి 40 ఏండ్లు ప్రభువా, ఎవరు ఎవరి ద్వారా జరగని ఆ సమకూర్పునైనా మీరు చేశారు ప్రభువా. వారు ఏ ప్రాంతాల్లో, ఏ గ్రామాల్లో, ఏ దేశాల్లో, ఏ పట్టణాల్లో, ఎక్కడ అడుగులు పెట్టబోతున్నా ముందే అన్నీ కూడా సిద్ధపరిచారు ప్రభువా. ముందే అన్నీ కూడా వాళ్ళ కోసం సిద్ధపరిచి వారి మధ్యలో కార్యాలు చేస్తూ వచ్చారు ప్రభువా. నాయనా, మిమ్మల్ని ప్రేమించినప్పుడు నాయనా మా జీవితాల్లో మీరు చేసే కార్యాలు ఎన్నో ఆశ్చర్యములు ప్రభా.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అన్నావు ప్రభా. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని ఆస్తికర్తగా చేస్తానన్నావు ప్రభా. కాబట్టి మిమ్మల్ని ప్రేమించడం మేము నేర్చుకుంటే ఎన్ని సమకూర్పులు ఉంటాయని మేము నేర్చుకున్నామయ్యా. ఆహారము గురించి, వస్త్రము గురించి, ఇక ఈ లోక సంబంధమైన వేటి గురించి కూడా మేము చింతించొద్దని మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. చింత యావత్తు చింతించకుండా ఎట్లుండగలం అని ఒకవేళ మేము అనుకుంటే మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నారు ప్రభా. నేను మీ గురించి చింతిస్తాను అని వాగ్దానం చేసావు ప్రభా. మీకే వందనాలయ్యా. ఈరోజు ఉన్న శోధన, ఈరోజు మేము వెళ్తున్న ఆ యొక్క భయంకరమైన సవాళ్ళు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, నలిగిపోయే పరిస్థితులు నాయన, వీటన్నిటిలో కూడా నాయనా మీరు ఒక చెట్టును మా కోసం నాయనా మొలిపించారన్న సంగతి మేము తెలుసుకొని ప్రభా, మా కోసం ఒక చెట్టు ఉన్నదన్న సంగతి మేము మర్చిపోకుండా అది నజరేయుడైన యేసుక్రీస్తు అని మేము ఎరిగి ప్రభా ముందుకు సాగిపోయే కృప దయచేయి. విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి అయ్యా. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.